కర్నూలు గురు అన్న పేరు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరూ తెలియని వాళ్ళుండరేమో.
రేయ్ అన్న గురించిరా.
మైనారిటీ తీరక ముందే మర్డర్ చేసి జైలుకు వెళ్ళొచ్చిన గురు ఇప్పుడు కర్నూలు శాసించే స్థాయికి ఎదిగాడు. ఈ మధ్యనే రాజకీయాల్లోకి కూడా ప్రవేశించాడు.
ఆ గంగిరెడ్డిని బెదిరించిన మొత్తానికి ఒప్పుకున్నాడు.
అతనికి పార్టీ అత్యున్నత స్థాయినిచ్చి గౌరవించబోతుందన్న వార్తలు వస్తున్న ఈ నేపథ్యంలో ఈ విషయం గురించి చర్చించడానికి అదే పార్టీకి సంబంధించిన సీనియర్ నేత అడుసుమిల్లి వెంకట్రావు గారు మనతో ఉన్నారు.
అన్నా, టీవీ మొత్తంలో మీరే కనిపిస్తున్నారన్నా.
నమస్తే వెంకట్రావు గారు.
నమస్కారం అమ్మా.
చెప్పండి వెంకట్రావు గారు, దీన్ని మీరు ఎలా చూడాలంటారు?
చూడమ్మా, ఈ రోజుల్లో ఎవడికి ఏ పదవైనా ఇయ్యొచ్చు, దాంట్లో ఆశ్చర్యం ఏమీ లేదు. ఇంట్లో కాసులు కోర్టులో కేసులో ఉంటే చాలు, ఏ కుర్చీలో అయినా కూర్చోవచ్చు. కానీ నేను మాత్రం ఊరికినేదేలే. అతనికి పదవిస్తే పార్టీ కార్యాలయం ముందు నిరాహార దీక్ష చేయటానికైనా సిద్ధమే.
తొండ ముదిరితే ఊసరవిల్లి అయినట్టు రౌడీ ముదిరితే రాజకీయ నాయకుడు అవుతాడన్నదే నిజమైంది. రౌడీగా ఎన్నో హత్యలు, సెటిల్మెంట్లు, కబ్జాలు చేసిన వాడు రేపు రాజకీయాల్లోకి ఎమ్మెల్యేగా వస్తే ఇంకెన్ని అరాచకాలు చేస్తాడు. ఒక మనిషిని చంపి మొక్కల్ని నాటే అలవాటున్న గురువు నాటిన మొక్కల్ని చూస్తే ఇవాళ ఒక వనమై కనిపిస్తుంది. ఇలాంటి వ్యక్తులు మళ్లీ రాజకీయాల్లోకి రాకుండా మీరే గట్టిగా బుద్ధి చెప్పాలి.
మన మొక్కలు నాటినంత వీడియో తీసేసింది. మన నరికిన కథల్లో సగం కథలు నరికేసినది. మిగిలిన కథ నేరుగా చూపిద్దాం. ఆ బంగారాన్ని ఎత్తకరండి మామ.
ఏ డాక్టరా, మూతి మీద కొట్టిన దెబ్బలన్నీ తగ్గినాయా? మళ్ళీ వచ్చినవేమే, ఏమన్నా మర్చిపోయినావా? ఈడే ఏడు నుండి పారిపోయి దాక్కున్నాడు, ఈడనకు నువ్వు దాక్కున్నా. ఈయన్ని బాగా సెదగొట్టి కొండారెడ్డి బుర్జు కాడ ఏలాడదీసాం. ఈయన్ని ఈడే కాపాడుకోలేడు, ఇంక నిన్నేం కాపాడతాడు? రేయ్ పోయిద్దాం తీసురా.
సత్యాను నేను.
ఇప్పటి వరకు జరిగిన ట్రైనింగ్లో నువ్వే అన్నిట్లో టాప్ క్యాండిడేట్వి. నీకు పోస్టింగ్ ఎక్కడ కావాలో ఆప్షన్ ఏమైనా ఉందా?
కర్నూల్.
సర్జరీ తెలిసిన డాక్టర్ పోలీసు వచ్చాడు, హద్దు దాటితే కోసేస్తాడని చెప్పు. నా కొడక కొడితే పరిగెత్తే నాడి పట్టుకోలేక పల్స్ మీటర్ పగిలిపోద్దని చెప్పు. ఇప్పుడు వరకు ఉన్న లెక్క వేరు, నేను అడుగు పెట్టిన ఈ క్షణం నుంచి లెక్క వేరు. వచ్చింది సత్య ఎంబీబీఎస్ కాదురా, సత్య ఐపీఎస్. ఈ ఊరికి పట్టిన రోగం వేరు, ఇవ్వాల్సిన ట్రీట్మెంట్ వేరు. Operation start.
గురు, ఆ డాక్టర్ గారు మళ్ళీ వచ్చాడు. మనం లోపలేశాడు.
డాక్టర్ లోపలేంద్రా?
వాడిప్పుడు డాక్టర్ కాదు గురు, పోలీస్గా వచ్చాడు.
ఎవడైనా అడ్డం వస్తే తొక్కుంటూ పోవాలా. వాడు గుండాగలే గాని మన బండా కొడుతురా సుబ్బారావు.
యో ఆడనే ఉండు, ఏడకెందుకు వచ్చినావు? ఏం పని నీకు?
మా వాళ్ళు ఇద్దరు పంపించిన, మాట్లాడేదే లేదని వెనక పంపినావు, దానికే నేనే వచ్చిన.
యో, నేను నిల్చుండేదే గెలిచేదానికి కాదు, నిన్ను ఓడించేదానికే.
ఆహా.
కావాలంటే హైకమాండ్తో కూడా మాట్లాడతా. నేను సచ్చేంత వరకు నీకు సీటు దక్కనివ్వను.
రాజకీయాలకు పోతున్నాం కదా, ఎన్ను పొడి పొడిచేది నేర్చుకుంటానా.
రేయ్ ఇందాక చెప్తా ఉంటావే డాక్టర్ పోలీసుని, ఏందది ఈ మూడ్లో ఉండి సరిగా ఇన్లా.
గురు, అదే గురు, బుర్జు సెంటర్ దగ్గర నువ్వు ఏలాడి తీసినావే, ఆడే ఆ డాక్టర్ గాడు. ఆడిప్పుడు పోలీసే మనూరికి వచ్చినాడు.
రౌడీ రాజకీయ నాయకుడు అవడం మామూలేప్పా, ఈ డాక్టర్ పోలీస్ అవడం ఏంది కొత్తగా ఉంది. ఆట బానే ఉంది, ఆడేద్దాం.
దేవరాజ్,
సార్
ఏమైంది? నేను పట్టుకున్న లోపలేసిన వాళ్ళందరూ బయటకు గంతులేస్తున్నారు. ఎవరు వాళ్ళు బయటకు వదిలింది? ఒక్క రోజు కూడా కాలేదు.
ఒక్కరోజా? అరపోటు కూడా కాలేదు సార్. ఇలా వెళ్ళారు, అలా వచ్చేసారు. వాళ్ళు గురువు మనుషులు సార్, వాళ్ళని తీసుకొచ్చి లోపల ఎలా వేస్తామండి?
ఈ స్టేషన్కి నేనే కదా హైయర్ ఆఫీసర్ని. వాళ్ళు వదిలే ముందు నాకు ఎందుకు ఇన్ఫార్మ్ చేయలేదు?
మీకన్నా పెద్ద ఆఫీసర్లు ఉన్నారు కదా సార్, వాళ్ళు ఆర్డర్ ఇస్తే మేము వినాలిగా. ఆ మాత్రం తెలియదా ఏంటి మీకు? డాక్టర్ పోలీసులు అయితే ఇలాగే ఉంటుంది
వెళ్ళి లాఠీ పట్టరా,
సార్. రే రే ఆగు సార్, గురువు మనుషుల గురించి మీకు తెలియదు, వాళ్ళని కొడితే చాలా డేంజర్
తీసుకురామని చెప్పాను.
సార్. నా మాట ఏమనంటే వాళ్ళు వస్తే పోలీస్ స్టేషన్ ఉండదు, మనం ఉండం, చాలా గొడవలు జరిగిపోతాయి సార్.
బొట్టు పూలు పెట్టారు, ఇదేమన్నా నీ పెళ్ళమా?
ఆయుధ పూజ కోసం పెట్టా
లాఠీ మనకిచ్చింది పూజలో పెట్టడానికి కాదు, దీంతో పూజ చేయడానికి. ఇప్పుడు నేను చేస్తాను చూడు పూజ.
సార్. నా మాట వినండి, గురువు మనుషులు పెట్టుకోవద్దు, చాలా డేంజర్. వినండి సార్ ప్లీజ్, మీ గురించి చెప్తున్నాను సార్. వాటితో పెట్టుకుంటే మీకే నష్టం. అయ్యో వామ్మో! అయ్యో నాయన, నన్ను కొడుతున్నారండి సార్. సార్ అయ్యో నన్ను ఎందుకు కొడుతున్నారండి?
నువ్వు కూడా గురువు మనిషివే కదరా. శ్రీనివాసన్,
సార్.
ఒక చెట్టు పైన 40 పావురాలు ఉన్నాయి. వాటిలో ఒక్క పావురాన్ని కాల్స్తే ఎన్నుంటాయి?
39 సార్.
ఏంటి శ్రీనివాసన్, చిన్నప్పటి నుంచి కథ వింటున్నారు, అయినా లెక్క తప్పు చెప్తున్నారు. అన్నీ ఎగిరిపోతాయి, అది లెక్క.
ఎస్పీ గారు, సార్ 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 చూడండి సార్, వచ్చే రాగానే ఎలా కొట్టాడు చూడండి సార్.
రేయ్, ఎవడ్రా నువ్వు? ఎవడ్రా నీకు అపాయింట్మెంట్ ఇచ్చింది? తుపాకీ ఉంటే షూట్ చేస్తావా? పోలీసోడి మీద చెయ్యి వేస్తావా? రాస్కెల్, హీరోయిజమా?
ఇప్పుడు చూపించు నీ హీరోయిజం ఎస్పీ గారి దగ్గర. సార్ మిమ్మల్ని కూడా కొట్టేశాడు.
గవర్నమెంట్ నీకు జీతం ఇచ్చేది ప్రజలకి సేవ చేయడానికి, గురువు అండర్వేర్ అవుతడానికి కాదు. నెత్తి మీద మూడు సింహాలు పెట్టుకుని కుక్కలా బతడానికి సిగ్గులేదు. నీలాంటి వాళ్ళు ఇలా ఉండబట్టే అలాంటి చిల్లర నా కొడుకులు అలా ఎగురుతున్నారు. శ్రీనివాసన్, ఫ్యాక్స్ ఇవ్వండి.
సార్. Okay sir.
You're already suspended. నువ్వు అక్రమంగా లంచం తీసుకుని సంపాదించిన ఆస్తులు, బంగారం అన్నిటికీ ఎవిడెన్స్ ఇందులో ఉంది. డ్యూటీలో జాయిన్ అవ్వక ముందే సీనియర్, జూనియర్ ఎవరి మీదైనా యాక్షన్ తీసుకొచ్చిన ఆర్డర్తోనే కర్నూలుకి పోస్టింగ్ తీసుకున్నాను. బకెట్లో నీళ్ళు నిలవాలంటే ముందు దానికి ఉన్న బొక్కల్ని పొడచాలి. రౌడీల్ని కంట్రోల్లో పెట్టాలంటే ముందు నీలాంటి వాళ్ళని కంట్రోల్ చేయాలి. ఆఫీసర్స్, సల్యూట్ చేసే చేతులు ఎప్పుడు పైన ఉండాలి.
సార్
క్రైమ్ మన కంట్రోల్లో ఉండాలి. తప్పు చేసిన వాడు ఎవడైనా సరే లోపల ఉండాలి. అది రౌడీ అయినా సరే, పోలీస్ అయినా సరే. శ్రీనివాసన్, బండి తీయండి.
సార్.